ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపుడైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. జగత్తే జగదీశ్వరుడు అనుకుంటున్నాం మనం. జగదీశ్వరుడు అంటే ఎక్కడో లేడు, ప్రకృతి రూపంలోనే ఉన్నాడు. ఎలా ఏది జరుగుతున్నాడో ఆయన ఆధీనంలో జరుగుతుంది. కానీ నువ్వు గమ్యం చేరాలని అది నీ నీకు తెలియాలి. దానికే ఈ వాహనాన్ని ఇచ్చాడు, ఈ శరీరంలోని వాహనాన్ని ఇచ్చాడు. ఈ శరీరం ద్వారా ఆయన పట్టుకోవాలి. శరీరం లేకపోతే ఆయన ఏం పట్టుకుంటాం మనం? మనం అనేక రకాల తప్పులు చేసినా ఆ పరమేశ్వరుడు క్షమిస్తూనే ఉన్నాడు. ఎన్నో చేస్తున్నాం, మన అంతం చేయట్లేదే. కానీ కర్మఫలం అనేది ఒకటి ఉన్నది, అది నువ్వు తయారు చేసుకుంటున్నావు. ఆయన సాక్షిగా చూస్తున్నాడు. రేపు అనుభవించాల్సింది ఒక రోజు ఉందని నీకు తెలియాలి. ఎప్పుడైతే తెలిసిందో, దీనికి శిక్ష ఉన్నది అని తెలిసినప్పుడు నువ్వు జాగ్రత్త పడతావు. జాగ్రత్త పడాలంటే ఎవరి చేతుల్లో ఉంది? అది నీ చేతుల్లోనే ఉంది. మన పిల్లల్ని మనం ఏదైనా తప్పు చేస్తే బాగా అరుస్తాం, కొడతాం. దేనికోసం చెప్పండి? వాళ్ళ మంచి కోసమే కదా. కానీ ప్రేమ ఉందా లేదా? ప్రేమ ఉన్నది. ఎందుకని? తన రక్త సంబంధం కాబట్టి. మరి పరమేశ్వరుడు ఈ దేహం ఇచ్చింది ఎవరు? ఆయనే కదా. మరి ఆయనకు మాత్రం ఎందుకు మన మీద ద్వేషం ఉంటుంది? ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు బాగా అర్థమవుతుంది అన్నమాట. ఈ సాధనం ఇది, ఈ దేహం ఒక సాధనంగా మనకు లభించింది. ఈ సాధనంతో మనం పట్టుకోవాల్సిన పరమేశ్వరుని. ఒక పదునైన కత్తి దొరికింది ఎవరికి? ఒక గజ గజ దొంగకి. ఏం చేస్తాడాయన? వెళ్ళేసి ఓ హత్యో చేసేసి దానివల్ల వచ్చే సంపాదన తీసుకుంటాడు. మరి అదే పదునైన కత్తి ఒక డాక్టర్ దొరికితే చక్కగా ఆపరేషన్ చేసి ప్రాణాన్ని రక్షిస్తున్నాడు. మరి కత్తి తప్ప? కత్తి తప్పు కాదు కదా. మరి దేహం తప్ప? ఒక్కోళ్ళు మరి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఎంతో మహానుభావులు ముక్తిని పొందారు అని చెప్పి మనం తెలుసుకుంటూ ఉన్నాం. వాళ్ళకి ఆ దేహం ఉంది, మరి నీకు అదే ఆ దేహమే ఉంది.
అందువల్ల వివేకం కావాలి. ఎప్పుడైతే వివేకం ఉంటుందో అప్పుడు నీకు విచక్షణ వస్తుందన్నమాట. ఇప్పుడు చాలామంది అంటున్నారు ఉప్పు కారాలు తినేటట్టుగా ఉంటే చాలా రోగాలు వస్తాయి అని చెప్పని. కానీ అది విచక్షణ చెయ్యాలి మనం, ఎవరు తినాలి ఎవరు తినకూడదు అనేది. ఇప్పుడు పని వాళ్ళు పొద్దునే మనకు వస్తున్నారు, స్లాబ్లు వేయడానికి దేనికి వస్తున్నారు కదా. వాళ్ళు ఉదయం వచ్చేటప్పుడే అంత ఆహారం తీసుకుని పొద్దున్నే తినేస్తారు. మళ్ళీ రెండు గంటలు అయితే మరలా తింటారు, మరలా రెండు గంటలు మరలా తింటారు. వాళ్ళు తినే ఆహారం ఏంటి? అన్నీ రాజసికమైనటువంటి అన్నమాట. గుడ్డు గారం, ఆవకాయ, ఇట్లా మంచి ఉప్పు కారాలతో నిలవ ఉన్నటువంటి ఆహారం. మరి వాళ్ళు తింటున్నారు కదా, వాళ్ళు చక్కగా జీవిస్తున్నారు. చూడండి, ఎంతోమంది చూస్తున్నాం, వాళ్ళకి ఆరోగ్యం అంత హాయిగా ఉంటుంది. మరి ఎందుకని? వాళ్ళ శరీరానికి అది కావాలి. క్షణక్షణానికి చెమట పోతుంది బయటికి. ఉప్పు ద్వారా ఎప్పుడైతే పోయిందో మళ్ళీ ఉప్పు పడాలి. మరి వాళ్ళు తిన్నారంటే మనం తింటే మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఏం పని చేస్తున్నాం? అన్నిటికీ అన్నిటికీ స్విచ్లే, కరెంట్. చూడండి, ఏది ఏది ఉపయోగించాలన్నా కూడా కరెంటే. అన్నిటికీ తయారైపోయిన వస్తువులన్నీ కూడా. మరి నీలో ఉన్నటువంటి ఆ చెడు అంతా కూడా ఇంకా పేరుకుంటెట్టుకోమంటే నీకు జబ్బులు రాకేమవుతుంది? నాకు ఇది అవసరమా నేను తినటానికి? వాళ్ళు పని చేస్తున్నారు, వాళ్ళు నువ్వు కూడా పని చెయ్యి, నువ్వు తిను, తినొద్దని ఎవరు చెప్పరు. మనం విచక్షణ తెలియాలి దానికి. ఎప్పుడైతే విచక్షణ తెలిసిందో మనకి ఆ భావం మొత్తం కూడా అర్థమవుతుందన్నమాట. మంచి చెడు అనేవి నీకు తెలిసి కూడా నువ్వు ఆచరించట్లేదు. అందువల్ల ఒక తెల్లని వస్త్రం కట్టుకున్నాడు, ప్యూర్ వైట్. మరి ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటావా నువ్వు? ఎలా చక్కగా మురికి అది ఉందో చూసుకొని ఒక వస్త్రం పరుచుకొని దాని మీద కూర్చుంటావు. మరి అదే నల్లని వస్త్రం కట్టుకున్నాడు, అతనికి ఏం పని? ఎక్కడైనా కూర్చోవచ్చు ఆయన. ఏడ కూర్చుంటే ఏముంది దానికి? అంటుకుంటుందా? ఎటు నలుపే కదా అది ఉంది. అందువల్ల మురికి వస్త్రం కూర్చున్నవాడు ఎక్కడైనా కూర్చోవచ్చు, తెల్లని వస్త్రం కూర్చు కట్టుకున్నవాడు ఎక్కడ? చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు వస్త్రం ధరించాడు, ఇతను వస్త్రం ధరించాడు. అందువల్ల అలా కాకుండా ఈ పరమేశ్వర స్వరూపమైనటువంటి జగత్తులోనే పరమేశ్వరుడు అని ఎప్పుడు తెలుస్తుందో నీకు ఒక ఎన్నో అద్భుతాలు తెలుస్తూ ఉంటాయి. ఈ సృష్టిలో ఎన్నున్నాయో మనం ర్యాకెట్ల ద్వారా కనుక్కుంటున్నారు కనుక్కుంటున్నారు తప్ప తయారు చేయలే వాళ్ళు, ఉన్నదాన్ని తెలుసుకుంటున్నారు. అలానే ఈ దేహం వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. కోట్ల సంవత్సరాల నుంచి జగత్తు ఉంది కదా, మరి ఎంతోమంది వెళ్ళిపోతున్నారు. పోతుందా జగత్తు? ఇళ్ళు ఉంటున్నాయి, వాకిళ్ళు ఉంటున్నాయి, బంధువులు ఉంటున్నారు, అందరూ ఉంటున్నారు, డబ్బు ఉంటుంది. కానీ డబ్బు వదిలిపెట్టి వెళ్తున్నాడు. ఆ డబ్బు ఆ వారసులు తీసుకుంటున్నారు. మనం పోయినా ఈ జగత్తు ఉంటుందా లేదా? నీ నీతో అంతం కాదు కదా. ఒకసారి మనసు పెట్టి చూడాలి. ఉన్నా పోయినా వాటికి ఆధారం ఎవరు? పోతుంది, వస్తుంది. మరి ఆధారం ఎవరు? ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా. ఆ ఎవరో ఒకరు సృష్టికి ఉన్నారని మనం తెలుసుకుంటే ఏదో ఒక ఒక విగ్రహాన్నో లేకపోతే ఒక మనసుకు సంబంధించినటువంటి భావాన్నో పెట్టుకుంటాం అన్నమాట. అప్పుడు మన జీవితం ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది అన్నమాట. అఖండ జ్యోతి ఎప్పుడు వెలుగుతుంటుంది. చూశారు కదా, కొన్ని కొన్ని దేవాలయాల్లో వెలిగించారంటే కనీసం ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి కూడా వెలుగుతుందని చెప్పారంటారు. ఎందుకని? అది ఎప్పుడు ఆరదు, ఎప్పుడు కూడా ఆ తైలం అనేది వేస్తూ ఉంటారు, దాంట్లో ఆ ఒత్తి వేస్తూ ఉంటారు. మరి నీవంతే కదా, చని నువ్వు చని చనిపోయేవాడి కాదు కదా. ఎందుకని? చనిపోయేదేంటిది? దేహం. దేహం పోతుంది, కానీ నీలో ఉన్న చైతన్య ఆత్మస్వరూపం ఉందో అది పోతుందా బయటికి? ఎక్కడ పోతుంది అది? అంతా ఉన్నదంతా ఒకటే కదా. పంచభూతాల నుంచి వచ్చింది, చివరి పంచభూతాలకు కలిసింది. నీకు దేహం వచ్చింది, దేహం పోయింది, అంతే తప్ప ఇంకొకటి లేని లేదు. ఆత్మకి చావు లేదు అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. జాయతే మ్రియతే వా కదాచిత్ నా భూత్వా భవిత వానభూయ అజో నిత్యం శాశ్వతోయం పురాణేన నా హన్యతే హన్యమానే శరీరి అన్ ఈ యొక్క శ్లోకం అందరికీ తెలుసు. భగవద్గీతలో ముఖ్యమైన శ్లోకాలు కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా అందరికి కంఠోపాఠం అవుతుంది. ఇది పుట్టేది కాదు, నశించేది కాదు, ఎప్పుడు ఉన్నదే. ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవటమే. ఎప్పుడైతే ఈ భావం నీకు అర్థమైందో నీ స్వరూపం అర్థమవుతుంది. నీ స్వరూపం అర్థమైపోతే నీలో ఏమవుతుంది? ఓ భావన కలుగుతుంది. ఎవరిని ద్వేషించం, ఎవరిని కూడా మనం ద్వేషించే స్వభావం మనకు రాదు. ఎప్పుడు ఉన్న జగత్తే ఇది. నువ్వు వెళ్ళినా నువ్వు వచ్చినా వచ్చేది నీ శరీరాలు తప్ప జగత్కేం కాదు. నాడు ఉండినది నేడు ఉన్నది రేపు ఉండునది ఉండదగనిది. నాడు ఉండినది నేడు ఉన్నది రేపు ఉండునది ఉండదగినది. అది ఇది కానిది అద్భుతమైనది, అది ఇది కానిది అద్భుతమైనది, అన్నిటికీ ఆధారమైనది. ఆరని దీపము అఖండము, జీవుల గమ్యము చైతన్యము. ఆరని దీపము అఖండము, జీవుల గమ్యము చైతన్యము.
జీవుల గమ్యం చైతన్యం. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఆ దీపం ఆరదు. ఏ దీపం? అఖండ దీపం ఏదుందో అది ఆరిపోయేది కాదు. నీలో ఉన్న చైతన్యం ఏదో ఉందో అది ఆరిపోయేది కాదు. ఈ దేహం పోతుంది, ఇంకో దేహం వస్తుంది. ఈ దేహం వస్తేనే గ్యారెంటీ లేదు, ఈ జన్మ వస్తే గ్యారెంటీ లేదు. ఏ పశుపక్షాదులు పుట్టవచ్చు, చెట్టు చేమలుగా పుట్టవచ్చు, ఏదైనా రావచ్చు, నీ చేతుల్లో లేదు. కానీ మోక్షం అనేది ఎప్పుడైతే నీకు అర్థమైందో జన్మరాహిత్యం అంటే నాకు ఈ జన్మే వద్దు నాయన, నేను నేను నిన్ను పుట్టించినందుకు నీ సేవ చేసుకుంటాను, నువ్వు ఇచ్చిన డబ్బుని సమాజానికి సేవ పంచుతాను, నాకు అర్థమైంది ఇవాళ అని ఎప్పుడైతే నీలో మార్పు వస్తుందో అప్పుడు ఒక భావన కలుగుతుంది. భావన కలిగి ఏ చేసినా కూడా కర్మయోగం అవుతుంది. నువ్వు ఏదైనా చెయ్యి, ఏం చేసినా పరమేశ్వరుడికి చేస్తున్నాను నేను అనే భావం కలుగుతుంది. ఒక బ్యాంక్ క్యాషియర్ లాగా నువ్వు పనిచేస్తావు. ఎందుకని? ఆయనకి సంబంధం? పొద్దున్నే మేనేజర్ పాతిక లక్షలు ఇచ్చాడు, పాతిక లక్షలు పంచాడు. నువ్వు ఏం సంబంధం, నీకు సంబంధం లేదు. పరమేశ్వరుడు నీకు ఇచ్చాడు. ఇచ్చింది ఎవరికి ఇవ్వాలి? ఆ రూపంలో ఉన్నటువంటి ఈ ప్రకృతి ఏ చైతన్యం ఉందో ఆ చైతన్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మనం పంచాలి. ఈ భావం కోసమే మనం విని చెప్పుకోవటం, ఈ పాటలు పాడుకున్నా, లేకపోతే ఈ మాటలు మాట్లాడుకున్నా, కథలు చెప్పుకున్నా, ఎందుకని? ఏదో ఒక మాటన పడితే మన జీవితం బాగుపడుద్దని ఆలోచన చేస్తూ ఈ నుంచి ఈ రోజు మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.